అన్ని చూసి రాని.
ఆ రేకుల కాలంటే ఒకటి చెప్పిన.
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో దిట్టంగా ఉన్నటువంటి, కేవలం మరి రెండు మరియు పాల పళ్ళతో ఉన్నటువంటి కుర్మాతి దూడలు అయితే మీకు ఈ వీడియోలో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారు, అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏం చెప్తున్నారు కార్ రేటు?
ఇవి 72.
72,000. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి 72,000, 72,000 అని చెప్తున్నారు. మరి రెండు పళ్ళు అంటే కదా ఇది, అది పళ్ళు ఇలా పాల పళ్ళు. మరి ఏమైనా లైట్గా సాగినాయా?
గెలం సాగినాయి.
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 దుంతులు గుంటకలు చిన్నగా పోతాయి.
అన్నీ కట్టేసి.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
ఈ ఊరు
యశమురువినే. రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులేనా? ఫ్రెండ్స్, మరి రైతులట. మరి ఇది అలాగే వీటి కలబొగలు చూస్తున్నారు. 75?
72.
72. 60 పైన లోపల పడచ్చు?
60 పైన.
60 పైన. మీ పేరు?
శేఖర్.
షేక్ అన్న. మరి ఓనర్స్ మీరేనా? మీ నెంబర్ చెప్పండి ఒకసారి. 99 49 21 47 87? సారీ ఫ్రెండ్స్, మరి 87.
33.
లాస్ట్ 33. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మరి ఫిక్స్ రేట్ గురించి చెప్పాడు. ఈ విధంగా ఉన్నాయి కదా. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right, మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకుందాం.